శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని తొంభై తొమ్మిదవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతేః పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుషా చిరంజీవన్నేవ క్షపిత పశుపాశవ్యతికరః పరానందాభిఖ్యం రసయతి రసం తద్భజ జనవాన్.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత యొక్క వైభవాన్ని మానసికమైన ఆత్మానుభూతి ద్వారా సంపూర్ణంగా దర్శించగలిగిన సాధకులకు లభించే ఐహికమైన స్థూలమైన ఫలాన్ని గురించి, పరంలో లభించే సూక్ష్మ ఫలాన్ని గురించి ఆచార్యుల వారు ఈ శ్లోకంలో వర్ణించి ఉన్నారు. ఐహికమైన స్థూలమైన ఫలాన్ని గురించి, పరంలో లభించే సూక్ష్మ ఫలాన్ని గురించి ఆచార్యుల వారు ఈ శ్లోకంలో వర్ణించి ఉన్నారు. షట్కమల భేద సిద్ధాంతమును నిరూపించుచున్నారు ఈ శ్లోకంలో ఆచార్యుల వారు. ఆచార్యుల వారి భావం: తల్లి భగవతి, నిన్ను భజించు భక్తుడు సరస్వతీదేవితోనూ అనగా మంచి విద్య కలిగి, లక్ష్మీదేవితోనూ అనగా సకల సంపదలు కలిగి చిరంజీవి అయి విహరించువాడై బ్రహ్మకు విష్ణువునకు అసూయ పుట్టించెను. నిన్ను భజించువాడు నీ భక్తుడు సరస్వతీదేవితోనూ అనగా మంచి విద్య కలిగి, లక్ష్మీదేవితోనూ అనగా సకల సంపదలు కలిగి చిరంజీవి అయి విహరించువాడై బ్రహ్మకు విష్ణువుకు అసూయ పుట్టించెను. మన్మధుని సౌందర్యంతో సమానమైన కాంతి సౌందర్యంతో మన్మధుని భార్య రతీదేవికే మోహము పుట్టించి ఆమె పాతివ్రత్యమునకు భంగము కలిగించువాడు అగును.
చివరకు జీవన సంబంధమున అవిద్యా సంబంధమును వదిలించుకున్నవాడై జీవన్ముక్తుడై సదాశివతత్వాత్మకుడై సదాశివతత్వాత్మకుడై పరమానంద రస సౌఖ్యమును అనుభవించుచున్నాడు. అంతరార్థమేమనగా ఈ శ్లోకం సమయచార సమయాచార మతమును తెలుపును. సరస్వతీదేవితో నిన్ను భజించు భక్తుడు సరస్వతీదేవితో విహరించుట అనగా నిన్ను భజించు భక్తుడు సరస్వతీదేవితో విహరించుట అనగా సకల విద్యాపతి అగుట వలన బ్రహ్మకు అసూయ, లక్ష్మీదేవితో విహ విహరించుట వలన అనగా సకల సంపదలతో తొలతూగుట వలన విష్ణువుకు అసూయ. ఇలా బ్రహ్మకు విష్ణువునకు శత్రువై ఉండినాడు. నిజానికి వాళ్లకు శత్రువులు లేరు. అమ్మ పాదజల అనుగ్రహం వలన అంతటి గొప్పతనం కలిగిందని ఆచార్యుల వారి భావన. మన్మధునితో సమాన సౌందర్యవంతుడై ఈ మన్మధుని భార్య పతివ్రత శిరోమణి అగు రతీదేవి పాతివ్రత్యము కూడా శిథిలపరచుచున్నాడని భావన. చిరంజీవి అగుచు బహుకాలం సుఖానుభూతి పొందినవాడు అగుట. జీవునికి పైన చెప్పినవన్నీ పశుపాశ సంబంధములు. అవి తొలగినప్పుడే అనగా కవీశ్వరుడిగా, ధనవంతుడిగా, సౌందర్యవంతుడిగా తొలగటం. అప్పుడే నిత్యతత్వము నిత్యత్వము లభించును. ఎందుకంటే జీవుడు ఎప్పుడు తాత్కాలిక ఫలితుడు. భౌ భౌతిక సుఖములన్నీ శాశ్వతం ఇవ్వవు. జీవుడు ఎన్ని జన్మలెత్తినా దేహం నిలబడదు. అందువలన శా శాశ్వత నిత్యానందం కలగాలంటే జీవన్ముక్తులవ్వాలి. కపిల మహర్షి మార్కండేయుడు మార్కండేయుడు తదితర తదితరులు జీవన్ముక్తులు.
మార్క్ మార్కండేయుడు స
సా వయమునకు నిత్యత్వ సాధనము వ్యతిరేకము. అనగా అవయముల జీవు అవయముల జీవునకు జీవన్ముక్తి వ్యతిరిక్త లక్షణము. పశువు అనగా జీవుడు ఇంద్రియముల చేత ప్రపంచమును చూచుచున్నాడు. పశువు అవిద్యాబద్ధుడై బద్ధుడైన జీవుడు. పాశము అవిద్య. పశుపాసములే అనగా కవిత్వం, ఐశ్వర్యం, సౌందర్యం మున్నగునవి జీవునికి అవిద్యలు అయి ఉన్నాయి. వీటిని వదిలించుకున్నవాడు అనగా వీటి సంబంధములు త్రెంచుకున్నవాడు సదాశివ రూపంతో ఉండును. పరానంద జ్యోతి రూపమున రమించువాడు, ఆస్వాదించువాడు. ఇది భగవతిని భజించుట వలన, భగవతిని సేవించుట వలన వచ్చు జీవ బ్రహ్మైకత్వం.
జీవ బ్రహ్మైకి
జీవన్ముక్తులకు కూడా శరీర సంబంధం అంటిపెట్టుకుని ఉండును. ధర్మానుష్ఠాదులకు ఫలాపేక్ష లేకున్నను సంస్కారావశమున చక్ర భ్రమణము వలన శరీర సంబంధం ఉండును. చక్ర భ్రమణం అనగా కుమ్మరి చక్రము త్రిప్పుట.
ఆపిన
కుమ్మరి చక్రం త్రిప్పుట ఆపినా కొంతసేపు చక్రం తిరిగినట్లు శరీర సంబంధం ఉండును. భగవతి, నీ భక్తునికి నీ భజన రెండు విధములై ఉన్నది. ఒకటి షట్చక్ర సేవా స్వరూపము, రెండవది ధారణాత్మకము.
ధారణ
షట్చక్ర సేవా స్వరూప నిరూపణము. ఆధార స్వాధిష్టాన చక్రమునందు ఉపాసన లేదు. ఇది తామిశ్ర లోకము అగుట వలన మణిపూరక చక్రము మొదలు సహస్రారం వరకు ఐదు చక్రములందు పూజ కలదు. మణిపూర పూజాపరులకు సార్ష్టి రూపముక్తి లభించును. అనగా శ్రీదేవి పుర సమూహమున పురంతరము నిర్మించుకుని సేవ చేయుట.
అనాహత పూజాపరులకు సాలోక్య ముక్తి లభించును. అనగా దేవి పట్టము పట్టణమునందు నివసించుట. విశుద్ధి చక్ర ఉపాసకులకు సామీప్య ముక్తి లభించును. అనగా శ్రీమాత సమీప సమీపమునందుండి పాదసేవ పర్యాయుధులు పాద సేవా పర్యాయుధులు చేయు సేవకుడిగా ఉండుట. ఆజ్ఞాచక్రోపాసకులకు సారూప్య ముక్తి అనగా శ్రీమాతతో సమానత్వం కలుగుట. దేహధారణము వేరుగా ఉండటం వల్ల సాయుధ్యము కలుగును.
కలుగదు.
దేహధారణము వేరుగా ఉండటం వల్ల సాయుధ్యము కలుగదు. ఈ నాలుగు విధములైన ముక్తులు ప్రధానములు కావు. అయితే బాహ్య దుఃఖమును అతిక్రమించి వర్తించుట వలన ముక్తి అని పేర్కొనబడినది. అయితే సాయుధ్య రూప్యమైన ముక్తియే శాశ్వతమైన ముక్తి. ఇది సహస్ర కమలోపాసకులకు లభించును. సహస్ర కమలోపాసకులకు లభించును. అది ఏ పరమానంద వ్యక్తమైన రసం. ఇక ఇది సమయ మతతత్వము. షట్కమల వేదములకు సుఖస్వరూపుడైన సుఖస్వరూపమైన ముక్తి. శివశక్తి సంపుటాత్మకమే సాయుధ్య ముక్తి. ఇచ్చట మూలాధార చక్రము మొదలు ఆరు చక్రములు త్రికోణ, అష్టకోణ, దశారద్వ దశారద్వయ, చతురదశారము అను నాలుగు చక్రములతో తాదాత్మ్య తాదాత్మికము వచించబడినది. చతుర్భి శ్రీకంఠై అను శ్లోకం. ఇది నాద బిందువుల ఐక్యము. నాదమనగా శ్రీచక్రం, బిందువు అనగా ఆరు చక్రముల వనం.
వనం
నాదబిందు ఐక్యం అంటే ఆధార చక్రం చతుర్దళము కర్ణిత త్రికోణాత్మకం, స్వాధిష్టాన చక్రం షడ్దళము కర్ణిక అష్టకోణాత్మకం, మణిపూరం దశదళ పద్మం కర్ణిక దశకోణాత్మకం, అనాహతం పన్నెండు దళములు కర్ణిక ద్వితీయ దశారము దశకోణాత్మకం.
షడ్ కర్ణిక
విశుద్ధ చక్రం పదహారు దళములు దళముల కర్ణిక. చతుర్
పదహారు దళములు పదహారు దళములు కర్ణిక
విశుద్ధ చక్రం పదహారు దళములు, కర్ణిక చతుర్దశారం.
పదహారు కర్ణిక
ఇంతవరకు శక్తి చక్రములతోడ ఐక్యం. ఆజ్ఞాచక్రం ద్విదళం, కర్ణిక అష్టకోణాత్మకం. రెండవ కర్ణిక షోడశారము. ఆజ్ఞాచక్ర కర్ణిక రెండుగా భిన్నమై ఉండును. ఒకటి చతురస్ర ప్రకృతికము, రెండవది చతుష్టయాత్మకము. ఇక వృత్తత్రయముల గురించి స్వాధిష్టానము పైభాగమున ఒక వృత్తము రుద్రగ్రంథి రూపమై ఉన్నది. దీని పైభాగమున అనాహత పద్మము, ఈ పద్మము పైభాగమున విష్ణు గ్రంథి రూపముగా ఉన్నది. దీనిపై భాగమున ఆజ్ఞాచక్రము మరి యొక్క వృత్తము, దీనిపై భాగమున బ్రహ్మగ్రంథి రూపమున ఉన్నది. వీటిపై ఉపరి భాగమున నాలుగు ద్వారములతో కూడిన భూపురత్రయము సహస్రదళ కర్ణికై ఉన్నది.
కర్ణిక
సహస్రదళ కమలమునకు దళములు వేయి.
వేయి
దళముల మధ్య అనగా
దాని కర్ణిక
దాని కర్ణిక మధ్య ఎందు చతుర్ద్వారములతో కూడియున్న బైందవ స్థానము ఉన్నది. ఈ విధముగా ప్రాసాద న్యాయమున శ్రీచక్రమునకు షట్కమలములతో ఐక్యము కలిగి ఉన్నది.
శ్రీచక్రం
ప్రాసాద న్యాయం అనగా ఇంటికి గోడలు, స్తంభము, మేడ ఉన్నట్లు శ్రీచక్రం కూడా పైకోణములు వృత్తముతో కలిసి ఉన్నది. ఈ షట్చక్రమునందు యాభై కళలకు అంతర్భావము చెప్పబడినది.
చెప్పబడి
చంద్రఖండమునందు విశుద్ధ ఆజ్ఞాచక్ర స్వరములను, సూర్యఖండమునందు మణిపూర అనాహత చక్రములందు స్పర్శములను, అగ్నిఖండమునందు ఆది ఆదాన స్వాధిష్టానములందు అంతస్థములు, హకార లకారములు బైందవ స్థానమునందును, క్షకారము సర్వత్రా అని పూర్వపు అంతర్భావము.
స్వరం ఆధార మైనస్
స్వరములు అనగా అకారాదులగు అచ్చులు. స్పర్శములనగా కచట తప వర్ణాక్షరములు. అంతస్థములనగా యారా లావాలు. ఊష్మము అనగా శేష సాహాలు. మూలాధారాది చక్రముల దళములందు కళలకు అంతర్భావం కళలు, తిథుల స్వరూపములు, నిత్యలు కళాస్వరూపములు. కళలు మూలమంత్రగత పంచదశాక్షరాత్మకములని, పంచదశాక్షరముల మూడు ఖండములని, అవి సోమ సూర్య అగ్ని ఖండములని, మంత్రగత హ్రీంకారత్రయాత్మకమని, హ్రీంకారము భువనేశ్వరి మంత్రమని, భువనేశ్వరి మంత్రము మూలమంత్రగతమని, మూలమంత్రము చక్రముతో ఐక్యమని, అట్టి చక్రము తొమ్మిది చక్రముల రూపును పొందినదై మూలాధారాది ఆరు చక్రములందును బ్రహ్మ విష్ణు రుద్ర గ్రంథులు మూటికి సహస్రార కమల కర్ణికనందు తాదాత్మ్యమని గ్రహింపనగును. ఇదే కళానాదముల ఐక్యము. నాదముతో బిందువు ఐక్యం, బిందువుతో కళకు ఐక్యం, కళకు నాదముతో ఐక్యం. ఈ మూడు ఐక్యములను కళతో బిందువున ఐక్యం, కళతో నాదముల ఐక్యం, శ్రీ విద్యతో పంచవిధ ఐక్యములకు ఐక్యము. ఈ ఐక్యము ఆరు విధముల షడ్విధ షడ్విధ ఐక్యము.
ఆరు
ఇది పరమత రహస్యము.
పరమరహస్యం
ఇది పరమ రహస్యము గురూపదేశముతో తెలియను. ఐడ్విధ ఐక్యము భగవతి యొక్క సపర్యగా వర్ణింపబడినది. ఐడ్విధ ఐక్యము సంధానాంతరం సాధకునికి దశభుజ అయిన భగవతి శ్రీ విద్య మణిపూరమునందు ప్రత్యక్షమై సపర్యల వలన ప్రతిష్ఠింపదగినది. ఐక్య ఐక్యను ఐక్యానుసంధానమే సపర్యయని తెలుసుకుందాము.
తెలుసు
మణిపూరమునందు ప్రత్యక్షమై సపర్యల వలన ప్రతిష్ఠింపదగినదని ఐక్యానుసంధానమే సపర్యయని తెలుసుకుందాము.
ఇప్పుడు బిందు స్వరూపం.
బిందు స్వరూపం.
బిందు అనగా మూలాధారాది చక్ర షట్కము. బిందువు జగత్ ఉత్పత్తి లయ హేతువు, శివుని శక్తి విశేషణము. ఈ బిందువు ఒక్కటే సహస్ర కమలాంతర్గతమై చతుర్ద్వారాత్మకమై కర్ణికా మధ్యగలై షట్ చతుష్కోణాత్మకమైన చతుష్కోణాత్మకమైన శక్తితత్వమై ఉన్నది. శివశక్తులు ఇరువురు శబ్దార్థ స్వరూపులు అగుటం వలన వారు ఇరువురు కళాస్వరూపులు.
కళాస్వరూప.
అందువలన శివశక్తుల మేళనము నాదబిందు కళాతీతమని సమయమత రహస్యమై ఉన్నది.
రహస్యమై.
ఆ బిందువు పది విభేదములు కలిగినవి. ఆధార కమలమందు నాలుగు విధములు, స్వాధిష్టాన పంకజమున ఆరు విధములు.
ఆరు.
ఒక్కటియే అగు బిందువు మూలాధారకం కమల దళము నాలుగింటినందు నాలుగు విధములుగా ఉన్నది. స్వాధిష్టాన కమలము ఆరు దళములందు.